హలో అండి, ఒక్కసారి ఈ నూనె చేసుకొని నూ నెత్తికి రాసుకోండి డైలీ, బాగుంటుంది. జుట్టు మంచిగా పెరిగిద్ది. నెత్తి తెల్ల జుట్టున్నా కొంచెం కొంచెం ఎర్రగా నల్లగా అయిద్ది. అసలుకే ఎర్ర జుట్టు ఉన్న వాళ్ళకి నల్లగా అయిద్దండి. నేను ఎట్లా చూ చేస్తానో అదే వీడియో చేసిన. ఇది మా పిల్లల కోసం చేసినండి. నూనె రాసుకుంటే సుండ్రున్న అట్లా అంతా పోయిద్ది, మంచిగా ఉంటుంది. మెంతులను కరివేపాకుతోనే నూనె రెడీ చేసుకుంటాను. అవి పచ్చి మెంతులు మిక్సీ పట్టుకుంటున్నా. మెత్తగా కాకుండా కొంచెం బరకగా అట్లా పట్టుకొని కాగే నూనెలో మరిగే నూనెలో అది వేసేసిన పొడి. తర్వాతకి కరివేపాకు కూడా కొంచెం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుంటే దాంట్లో ఉన్న పసరంతా నూనెలోకి దిగిద్ది, మంచిగా ఉంటుంది. అందుకోసమే మిక్సీ పట్టుకుంటాను కరివేపాకు కూడా. అదంతా మరిగి సేపు మరిగినాక సిమ్లో పెట్టి సేపు మరగబెట్టాలండి. కొంచెం వేడారినాక ఇంకా వడపోసుకుంటే సరిపోయిద్ది. ఇదైతే మా ఇద్దరు పిల్లలకి నేను ఇదే వాడతా, నేను కూడా ఇదే రాసుకుంటా. వాళ్ళిద్దరికీ ఈ డబ్బా సరిపోయిద్ది, ఇంకా అందుకోసమే ఒకేసారి చేస్తాను. ఆ కరివేపాకు మెంతుల పొడి మాడకోకుండా సిమ్లో పెట్టి ఇట్లా పీక స్పూన్తోని ఇట్లా కలుపుకుంటా మరగబెట్టుకోవాలండి నూనె. మరగబెట్టుకుంటా ఉంటే ఇంకా చిక్కగా అయిద్ది నూనె. కొంచెం పలసగా ఉంటుంది వేయకముందు, చిక్కగా అయిద్ది. ఆ నూనె రాసుకునేటప్పుడు కొంచెం వేడి చేసి గోరువెచ్చగా రాసుకోవాలి, మాడకు పట్టేయాల, మస్తు ఉంటుందండి. తలనొప్పి కూడా లేవదు, బాగుంటుంది. కొంతమందికి తలనొప్పి లేసిద్ది అంటారు, మాకైతే లేవటం లేదు తలనొప్పి. మంచిగా పడ్డది మాకు ఇద్దరు పిల్లలకి నాకు. ఈ ఉంగరాల జుట్టు ఉన్నా కూడా సాఫ్ట్గా అయిద్దండి ఇది నూనె రాసుకుంటే, పెరుగుతూ ఉంటుంది, బాగుంటుంది. నా జుట్టు ఊడిపోతుందని ఇంకా ఇట్లే చేసుకుంటున్నా, ఇదే వాడుతున్నా. ఇక మామూలు నూనె అయితే రాసుకోవట్లేదు నేను, చేసిన నూనె ఉంటుంది కదా, అదే డైలీ రాసుకుంటూ ఉంటా. వేడి చేసుకొని రాసుకుంటా. మంచిగా మసాజ్ చేసుకుంటే మాడకు మంచిగా పట్టేసిద్దండి. అట్లా నురుగొత్తా ఉంటుంది నూనె మరుగుతూ ఉంటే.
ఆ నురుగంతా పోయే వరకు మరగబెడుతూనే ఉండాలండి. ఇంకో అంతా పోతుంది నురుగంతా. ఇక అట్లా ఎర్రగా అయిద్ది నూనె. కొంచెం వేడారినాక వడపోయాల. అంత పూర్తిగా ఆరిపోయినాక వడపోతే అది అందులోనే ఉంటుంది, సరిగ్గా దిగదు. దానికే సగం పట్టేసిద్ది. గోరువెచ్చ ఉన్నప్పుడే వడపోసుకుంటూ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లా చేసుకొని మీ జుట్టును కాపాడుకోండి, ఊడిపోకుండా, తెల్ల జుట్టు రాకోకుండా. నాకు ఆల్రెడీ కొంచెం తెల్ల జుట్టు వచ్చింది, రాసుకుంటూనే ఉంటా డైలీ. ఆ జుట్టు అయితే ఇప్పుడు మంచిగానే ఉన్నది. ఇట్లయితే ఇక్కడ వడపోసుకుంటాను ఒక గిన్నెలో. ఇక పిల్లలకి ఇద్దరికి చేరుకొద్దిగా డబ్బాలలో పోసిస్తా. అది కొబ్బరి నూనె డబ్బాలు ఉంటాయిగా, అందులో పోసిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.